తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు గోత్రాల శివశంకర్ ఆధ్వర్యంలో రామారెడ్డి మండల అధ్యక్షులుగా సదాశివనగర్ మండలం ఇన్ఛార్జిగా మంత్రి భగవాన్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసి నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు గోత్రాల శివశంకర్ మాట్లాడుతూ తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి మండల అధ్యక్షులుగా సదాశివనగర్ మండలం ఇన్ఛార్జిగా మంత్రి భగవాన్ను నియమించడం జరిగిందని తెలిపారు. ఎంఆర్ఓలు రైతులకు ఎన్నో రకాల అన్యాయాలకు గురి చేస్తున్నారని, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఇట్టి విషయాన్ని తమ దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. ఇలాంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేకపోతే జిల్లా కలెక్టర్కి నివేదిక సమర్పిస్తామని హెచ్చరించడం జరిగింది. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు దృష్టికి తీసుకురావడం జరిగిందని తెలిపారు. సొంత తండ్రి సంబంధించిన ఆస్తిని కొడుకు పేరు మీద మార్పిడి చేయడాన్ని ఎన్నో సంవత్సరాలు గడిచినా కూడా రైతులకు న్యాయం చేయడం లేదని, రైతులను రామారెడ్డి ఎంఆర్ఓ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇట్టి విషయాన్ని వివిధ మండలాల ఎంఆర్ఓలు అర్థం చేసుకోవాలని, లేకపోతే తెలంగాణ రైతు హక్కుల సాధనా సమితి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు భారీ ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు పిట్లా సిద్దిరాములు, కామారెడ్డి మండల అధ్యక్షులు మంత్రి భగవాన్ పాల్గొన్నారు.
హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షునిగా నేను ఒక విషయం ఏంటంటే స్పష్టంగా తెలియజేస్తున్నా, రైతు సమస్యలపై అహర్నిశలుగా మా సంస్థ పోరాటం చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది కాదు చేస్తూనే ఉన్నాం. నిరంతరం రైతులకు జరుగుతున్న అన్యాయాలను మా దృష్టికి తీసుకొస్తున్న ఈ సమస్యలపై దృష్టి కేంద్రీకరించి క్షేత్రస్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో సమస్యను పరిష్కరించిన విధంగా కృషి చేస్తున్నాం. వివిధ మండలాల్లోని మండల అధ్యక్షులను త్వరలోనే ఒక జిల్లా అధ్యక్షునిగా నా బాధ్యతను నెరవేర్చి మండల కమిటీలను నియమిస్తారని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. కానీ రైతులపై అధికారులు సన్నక చిన్నక రైతులను చిన్న చూపు చూడకుండా చిన్న చూపు చూడకుండా వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్ళాలి తప్ప సమస్యలు సృష్టించే విధంగా ఉండద్దని ఒక జిల్లా అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తున్నాను. రైతులకు ఏ ఒక్క చిన్న తాపు తగిలినా, ఎలాంటి మాకు జరిగినా మేము తీసుకునే నిర్ణయాలు తీవ్రపరిణ తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరిస్తున్నాం. రైతు ఒక ఒక జిల్లా అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తున్నాను. కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎంఆర్ఓలు కుంటి సాకు చెప్తూ కొన్ని రిజెక్ట్ చేస్తున్నారు. కాలంలో అన్న అంటే కబ్జాలో కొంతమంది ఉంటే పాఠ పటములో కొంతమంది పేరుండని, పటముక్కులో ఉంటే కబ్జాలో వేరే ఉంటారు. అవి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి తక్షణమే ఆ సమస్యలను పరిష్కరిస్తారని ఈ మీ మీ మీడియా ద్వారా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎందుకనంటే రైతులు చెప్పులు అరిగే విధంగా కార్యాల కార్యాలయాల చుట్టూ తిరిగినా కానీ సమస్యలు పరిష్కారం అవుతలేవు. మా సమస్యలు ఏళ్ళ తరబడే పరిష్కారం అలాగనే ఉంటున్నాయి. మీరు తగిన చర్య తీసుకోండి సార్ అని ఎన్నో మాటల మమ్మల్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే రైతులకు జరుగుతున్న అన్యాయాలు సగటు వ్యక్తి ఒక సన్న చిన్నకారు రైతు ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ తీసుకొని వెళ్తే వానరు చిన్న చూపు చూడడము, ఎంఆర్ఓలు మానుకొని తన వక్త వక్త బుద్ధిని మానుకొని తన తనకున్న ఆ హోదాను పెంచుకునే విధంగా ఉండాలని నేను కోరుతున్నాను. ఎందుకనంటే ఎక్కువ క్షేత్రస్థాయిలోనే అన్యాయం జరుగుతుందని మాకు నివేదికలు ఇస్తున్నారు. ఆ సమస్యలు ఏంటియో తక్షణమే కలెక్టర్ గారు ఆ వివిధ ఎంఆర్ఓ మండలాల ఆఫీసులకు ఉత్తర్వులు జారీ చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం తక్షణమే పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తారని మీ మీడియా సాక్షిగా నేను ఓ జిల్లా అధ్యక్షుడిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏందనంటే ఒక చిన్న ఉదాహరణ, రామారెడ్డిగా అధ్యక్షుడిగా నేను ప్రకటన చేస్తున్న భగవా భగవాన్ను వాళ్ళ నాన్న పేరు కూడా ఒక పానీలో నమోదై ఉంటే ఆల్రెడీ ధరణిలో నా ధరణి ధరణిలో కూడా పదిహేడు గుంటలు ఉంటే అది ఎంఆర్ఓ గారు తిప్పి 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 ఆ సమస్యలు సాకు సాకు మాటలు చెప్తూ ఆయనను మానసిక ఇబ్బందులకు గురి చేస్తే ఎంతవరకు సమాజమని మేము అడుగుతున్నాం. జిల్లా అధ్యక్షునిగా ఇమ్మీడియట్గా మీరు ఆ సమస్యను పరిష్కారం చేయమంటారా లేకుంటే కలెక్టర్కు నివేదిక ఇవ్వమంటారో మీరే ఆలోచించుకోండి. మీ రామారెడ్డి తహసీల్దార్గా మీరు ఆత్మ పరిశీలన చేసుకుంటారని నేను ఈ ముఖ్యంగా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే అన్ని రైట్స్ అని అంటే కా అన్నీ కరెక్ట్గా ఉన్నావురా కుట్టి సాకులు చెప్పి కాలయాపన చేస్తూ రైతులను తెప్పించుకోవడం మానేయండి. వాళ్ళకు రైతులకు అనుకూలంగా సేవ చేస్తారని, సేవ భావంతో ఉంటారని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ మొగులయ్యకు సంబంధించిన ఆస్తిని పేరు మార్పిడి చేయమని దరఖాస్తు పెట్టుకుంటే ముప్ప తిప్పలు పెట్టినా కానీ ఆ సమస్య పరిష్కారం చేయడం లేదు. ఎందుకు సమస్య పరిష్కారం చే చేస్తలేరు? జటిలం ఎందుకు చేస్తున్నారు? సమస్యను ఎందుకు సృష్టిస్తారు? అలాంటి సమస్యను సృష్టించకండి, సమస్యను పరిష్కరించే విధంగా ఆలోచించండి అని నేను ఎంఆర్ఓలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అతన్ని తక్షణమే ఫైలు ఎండార్స్మెంట్ చేసి పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తారని ఈ మీడియా సాక్షి ద్వారా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. విషయంలో మదన్ మోహన్ గారి ఎమ్మెల్యే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ సమస్యపై ఇసబెట్టే ప్రసక్తి లేదు. సమస్య పరిష్కరించే వార వరకు ఎంఆర్ఓను ఎంటాడి ఎంటాడి పనిచేపిస్తాం తప్ప కానీ సమస్యను ఇంకా జటిలం చేస్తే మేము ఒక తీవ్రంగా వ్యతిరేకించి ఉద్యమం చేయవలసిన స్థితి వస్తుంది అని నేను ఎంఆర్ఓను హెచ్చరిస్తున్నాను. ఎమ్మెల్యే గారు తక్షణమే చర్య తీసుకొని కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నాను. కలెక్టర్ గారు కూడా మొగలాయకు సంబంధించిన ఆస్తిని పరిశీలించి తక్షణమే యుద్ధ ప్రతిపాదిక ప్రతిపాదిక చర్య తీసుకొని సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నా. మొగలాయకు సంబంధించిన ఆస్తిని ఇంకా కాలయాపన చేసి అలను అవస్థలకు అవమానాలకు ఓ రైతును దిగజార్చాలని ఏ ఆఫీసర్ చూసినా కార్యాలయాన్ని ముట్టడించైనా సరే, అక్కడ నిరాహార దీక్ష చేసైనా సరే సమస్యను పరిష్కరించేంత వరకు మేము ఆ నిరాహార దీక్ష కొనసాగిస్తామని కూడా హెచ్చరి ఓ జిల్లా అధ్యక్షుడికి హెచ్చరిస్తున్నాం.